జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం పెరమనలో బుధవారం జరిగిన దారుణమైన సంఘటన ప్రతి ఒక్కరిని కన్నీరు పెట్టించింది. దీనిపైన జిల్లా ఎస్పీ, నూతన ఎస్పీ అజితా వేజెండ్ల కూడా చాలా సీరియస్ అయ్యారు. ఈ విషయం ఎలా జరిగింది, ఈ సంఘటన ఎలా జరిగింది, ఎవరు తప్పు అనేది క్లియర్గా స్పాట్కి వెళ్ళి ఆ చీకటి పడ్డ రాత్రి సమయంలో ఒక ఎస్పీ ఆ స్పాట్కి వెళ్ళి పరిశీలించడం పట్ల ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా పరిశీలించారు. ఆ యొక్క స్పాట్ను పరిశీలించి వెంటనే ఆగ మేఘాల మీద ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఇందులో ముగ్గురిని ఏ వన్, ఏ టూ, ఏ త్రీగా చేర్చారు. ఇటు ఏ ఇటు ఏ వన్గా the vehicle owner, ఏ టూగా and the person who organising also illegal act of the tipper driver, అదేవిధంగా ఏ త్రీ బుజ్జినాయుడు. వీళ్ళు ఈ మూడు పేర్లు కూడా వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సంఘటన జరిగిన వెంటనే పూర్తి స్థాయిలో విచారణ చెప్పి వీళ్ళ పేర్లు కూడా పెట్టడం అంటే చాలా గొప్ప విషయంగా పరిగణించవచ్చు. అదేవిధంగా వీళ్ళు వీళ్ళపైన నమోదైన సెక్షన్ల పరంగా చూసుకుంటే one nought five, three zero three clause two, R W three clause five, B N S twenty four clause four ఈ సెక్షన్ల కింద వీళ్ళపైన కేసులు నమోదు చేశారు. పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది. ఎవరినైనా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి పోలీసులు కూడా కొండ బద్దలు చెప్తున్నారు. ఏదేమైనా కానీ సంఘటన జరిగిన వెంటనే రాత్రి సమయంలో స్పాట్కి వెళ్ళి పరిశీలించి ఇటు ఎవరైతే నిర్లక్ష్యంగా వహించారో వాళ్ళపైన కేసులు నమోదు చేయమని చెప్పి ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాలు ఇవ్వడం పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు.